ఇవాళ మనం ఎన్నో ఔషధ గుణాలున్న తాటి బెల్లం గురించి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే. నా పేరు Shirisha. Welcome to Shirisha's Garden. ఇదే అండి తాటి బెల్లం. చూడండి ఎలా ఉందో, నల్లగా. మేము భద్రాచలం వెళ్ళొస్తుంటే రోడ్డు పక్కన ట్రైబల్స్ అమ్ముతుంటే తీసుకున్నాం. దీంట్లో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయంటండి. మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ ఎక్కువగా ఉందంట. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చంట. మన షుగర్ కేన్ బెల్లంలోనేమో సుక్రోజు ప్లస్ గ్లూకోజు రెండూ ఉంటాయండి. ఇందులో మాత్రం ఓన్లీ ఫ్రక్రోజ్ ఉంటుంది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తినచ్చు. మరి ఇది ఎలా వాడాలి అనుకుంటే, రోజు ఉదయాన్నే ఒక గ్లాస్లో గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగంత బెల్లం ముక్క వేసుకొని కరిగిన తర్వాత ఆ నీళ్ళని మనం తాగేసేయాలి. మరి దీనివల్ల లాభాలు ఏంటి, ఎందుకు తాగాలి అనుకుంటే, దీనివల్ల మనకి డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, ఇంకా మలబద్ధకం అంటే చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ మోషన్ ఫ్రీగా ఉండకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అది కూడా కంట్రోల్ అవుతుంది. ఇది మన బాడీలో ఉన్న హ్యూమినిటీ పవర్ని పెంచుతుంది. ఇంకా బాడీ హీట్ చేస్తుంది కదండి, బాగా హీట్ చేసినప్పుడు హీట్ని కంట్రోల్ చేస్తుంది. వేడి చేసింది వేడి చేసింది అంటారు కదా, అలాంటప్పుడు కొన్ని గోరువెచ్చని నీళ్ళలో ఇది వేసుకుంటే మన బాడీలో ఉన్న హీట్ని తీసేస్తుంది అన్నట్టు. అండ్ దీనివల్ల స్వీట్స్ కూడా చేసుకోవచ్చండి. చేసుకుందాం మనం కూడా ఒకరోజు. విపరీతమైన దగ్గు జ్వరము ఉన్నప్పుడు కూడా దీన్ని వాడవచ్చు మనం. ఇంకా మళ్ళీ ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. ఆన్లైన్లో దొరికేదాన్ని మరి నమ్మడం తక్కువనే. ఎందుకంటే ఇవి ఎక్కువ ట్రైబల్స్ వాళ్ళు ఎక్కువనే చేస్తారు. ఆన్లైన్లో ప్యూర్ ఉంటుందో ఉండదో, కరెక్ట్ అయిన బెల్లం వస్తుందో రాదో కూడా మనకు తెలియదు. మనకు తెలిసినంత వరకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడమే బెటర్. ఈ బెల్లం, తాటి బెల్లం ట్రైబల్స్ దగ్గర అయితే మంచిది, తీసుకోవడం మంచిది. తిని చూద్దాం. స్వీట్ చాలా స్వీట్గా ఉంటుందండి, బాగుంటుంది. మీరు కూడా తెప్పించుకొని తినండి. బాగుందండి. మీరు కూడా తెప్పించుకొని స్వీట్స్ చేసుకోండి. మామూలు బెల్లం కంటే ఇది 100 పాళ్ళు నయం, మంచిది ఆరోగ్యానికి. మనం కూడా ఈ తాటి బెల్లంతో స్వీట్స్ చేసుకొని వీడియోస్ కూడా పెడతాను, తప్పకుండా చూడండి.